ఓం నమస్తే. సిద్దిపేట పరిసర ప్రాంతాల వారికి, పట్టణవాసులకు ప్రత్యేక శుభవార్త. ఆ సర్వేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో Om Sri Gayatri గీతాశ్రమ ధార్మిక సేవా సంస్థ వారు నిర్వహించే నిత్య అగ్నిహోత్ర గాయత్రి సహిత సమస్త దేవ చతుర్వేద పారాయణ విశ్వశాంతి మహాయాగములో భాగమైనటువంటి సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగము Om Sri Gayatri గీతాశ్రమ ధార్మిక ధార్మిక సేవా సంస్థ పాల్వంచ సిద్దిపేట మరియు సిద్ధరామేశ్వర రాయేశ్వర ఫౌండేషన్ సిద్దిపేట వారి ఆధ్వర్యంలో శ్రీ సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగము తేదీ పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున నేషనల్ మార్ట్ పక్కన నర్సాపురం చౌరస్తా కైలాసగిరి శివపరివార మండపంలో ప్రారంభమవుతుంది. ఈ సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగము ఉదయము సూర్యోదయంతో ప్రారంభమవుతుంది మరియు సూర్యాస్తమయంతో ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగములో అందరూ పాల్గొని అందరూ కూడా సమస్త మానసిక శారీరక ఆత్మిక ఆరోగ్యంతో జీవిస్తూ మరియు సమస్త జీవకోటికి ప్రాణికోటికి ఉపకారం చేసే పరోపకారం చేసే క్రియ ఈ అగ్నిహోత్రం మాత్రమే, ఈ విశ్వశాంతి మహాయాగం మాత్రమే చేయగలుగుతుంది. కాబట్టి అగ్నికి మాత్రమే అటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి దాన్ని అగ్నిహోత్రము అంటారు మరియు యజ్ఞము అంటారు, హోమము అంటారు. కాబట్టి ఈ హోమాన్ని అందరూ వినియోగించుకోవాలి. ఇది పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమై బుధవారం రోజు ఇరవై నాలుగు రోజులు నిర్వహించబడుతుంది. ఇది సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగం. అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని, దీని లాభాన్ని పొందాలని సంకల్పిస్తూ ఎవరి సమయాన్ని బట్టి వారు ఉదయం సూర్యోదయం ప్రారంభమవుతుంది. ఉదయము తొమ్మిది పది వరకు ఉంటుంది. మళ్ళీ సాయంకాలం మళ్ళీ ఆరు గంటలకు మొదలు ప్రారంభం అవుతుంది. కాబట్టి ఉదయం సాయంత్రం నిర్వహించే ఈ సహస్ర గాయత్రి విశ్వశాంతి యొక్క లాభాన్ని మీరు ఆహుతులు వేసి పొందాలని సంకల్పిస్తున్నారు పై సంస్థల వారు. ఓం శతమానం భవతి శతాయు పురుష జితేంద్రియ ఆయుష్యేవేంద్ర ప్రతిష్టతి. పరమాత్మ ఆశీర్వాదంతో వివరాలకు ఏడు మూడు ఎనిమిది రెండు ఆరు ఆరు మూడు తొమ్మిది ఎనిమిది తొమ్మిది సున్నా వివరాలు తెలుసుకొనవచ్చు. నమస్తే.